Bollywood hot beauty Sunny Leone కు టాలీవుడ్ లో కూడా మంచి ఫాలోయింగ్ ఉంది. ఎప్పుడు తనదైన ఫోటోషూట్స్ తో, వీడియోస్ తో ఇన్స్టాగ్రామ్ షేక్ చేసే పనిలో ఉంటుంది. అప్పుడప్పుడు కుర్రాళ్లను షాక్ గురి చేసేలా చేస్తుంది. అంతేకాకుండా sunny leone హిందీ, తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ భాషల్లో మూవీస్, షోస్, ఐటమ్ సాంగ్స్ చేస్తూ బిజీగా ఉంది. తెలుగులో మంచు మనోజ్ కరెంట్ తీగ, రాజశేఖర్ పిఎస్పి గరుడవేగ, మంచు విష్ణు జిన్నా మూవీస్ నటించింది. ఇదిలా ఉంటే ప్రస్తుతం sunny leone తెలుగులో ఓ సినిమా చేస్తుంది. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన టైటిల్ ఫస్ట్ లుక్ పోస్టర్ రిలీజ్ చేశారు. ఈ మూవీకి mandira అనే టైటిల్స్ ఫిక్స్ చేశారు మేకర్స్. ఇక పోస్టర్ విషయానికి వస్తే తలపై కిరీటం ధరించి రాజుల కాలం వస్త్రాధరణలో మహారాణిగా sunny leone లుక్ ఆకట్టుకుంటుంది. అయితే సన్నీ మాత్రం నెగిటివ్ షేడ్ రోల్లో కనిపించబోతున్నట్లు పోస్టర్ చూస్తుంటే అర్థమవుతుంది. ఈ సినిమాకు ఆర్ యువన్ దర్శకత్వం వహిస్తున్నాడు. mandira సినిమా విషయానికి వస్తే sunny leone ప్రధాన పాత్రలో తమిళంలో 2022లో రిలీజ్ అయిన ఓ my ghost కు డబ్ వర్షన్ గా mandira తెలుగులో రిలీజ్ కాబోతున్నట్లు సమాచారం. హర్రర్ కామెడీ కథాంశంతో తెరకెక్కిన ఈ మూవీ ఆడియన్స్ నుంచి డిజాస్టర్ టాక్ మూటగట్టుకుంది. మొదట ఫోన్ స్టార్ గా కెరియర్ స్టార్ట్ చేసిన sunny leone నటిగా బాలీవుడ్ లో jism 2 మూవీతో అడుగుపెట్టి తనకంటూ ఓ ప్రత్యేకత సంపాదించుకుంది. నటిగా హాట్ స్టార్ గా ఎంతో మంచి ఫ్యాన్స్ ను తన చుట్టూ ముట్టేసుకున్న sunny leone ప్రస్తుతం సౌత్ సినిమాలో కూడా ఫుల్ బిజీ అయిపోయే పనులు చేస్తుంది.